నమస్తే, welcome to our channel. TTD పాలక మండలి సమావేశంలో ఈరోజు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మరి అందులో ముఖ్యమైనది అన్యమతస్థుల విషయం. అసలు ఈ అన్యమతస్థుల విషయంలో టీటీడీ పాలక మండలి ఏ నిర్ణయం తీసుకుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
టీటీడీ పాలక మండలి సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్లుగా కనిపిస్తుంది సార్. మరి ఇందులో మెయిన్గా అసలు అన్యమతస్థుల బదిలీలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏంటి అసలు ఇంకా ఏం నిర్ణయాలు తీసుకున్నారు?
ఇది చాలా ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకున్నారు ఇవాళ పాలక మండలి. మొత్తం 29 మంది అన్యమతస్తులు తిరుమల తిరుపతి దేవస్థానాల్లో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా, అంటే వాళ్ళకు కూడా ఎటువంటి నష్టం కలిగించకుండా వాళ్ళకి విఆర్ఎస్ ఇచ్చేసి పంపించాలని నిర్ణయం తీసుకున్నారు. అంటే అర్ధంతరంగా వాళ్ళకి ఉద్యోగం నుంచి తీసేస్తే ఎవరికైనా ఇబ్బందే కదా. సో అందుకని వాళ్ళకి విఆర్ఎస్ ఇచ్చి పంపించేయాలని డిసైడ్ చేశారు. వాళ్ళు కనుక స్వచ్ఛందంగా విఆర్ఎస్కి ఒప్పుకుంటే అదనంగా 5 లక్షల రూపాయలు ఇస్తారు. ఇది అంటే ఎంత మంచి ధార్మిక సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఈ విషయాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే అన్యమతస్తుల మీద టీటీడీకి ఏదో కోపం ఉండటం కాదు. ఏ మతానికి సంబంధించిన వాళ్ళు ఆ మత సంస్థల్లో పనిచేస్తే, దేవాలయాల్లో హిందువులు పనిచేసి, మసీదుల్లో ముస్లింలు, చర్చిల్లో క్రిస్టియన్లు, వాళ్ళు పనిచేస్తే వాళ్ళు కొంత అంకిత భావంతో పనిచేయడానికి వీలుంటుంది. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎవరు అంటే ఉదాహరణకి చెప్తున్నాను, ఎవరన్నా క్రిస్టియన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు మేము ప్రసాదం తీసుకోము అంటారు, గోవిందనామం చెప్పము అంటారు, లేదు మేము ఆదివారం ఆదివారం మేము చర్చికి వెళ్తాము అంటారు. అంటే వాళ్ళకి వెంకటేశ్వర స్వామి మీద భక్తి లేనట్టే కదా. భక్తి లేకుండా అక్కడ పని చేయటం కష్టం. ఎందుకంటే కొండ మీదకి వెళ్ళిన దగ్గర నుంచి అలిపిరి మెట్ల మార్గంలో నుంచి అయితే వెళ్తున్న కొద్దీ గోవింద నామస్మరణే ఉంటుంది. అక్కడ తిరుపతిలో గోవింద నామస్మరణ తప్ప వేరేది చేయటానికి అవకాశం కూడా లేదు, వీలుండదు. అటువంటి మరి గోవింద నామస్మరణ చేయాలి అంటే ఒక పవిత్రమైన భావన ఉండాలి, వెంకటేశ్వరి మీద నమ్మకం ఉండాలి. ఆ పవిత్ర భావన లేకుండా, వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేకుండా చేసే ఉద్యోగం కాదు. అందుకనే 2019-20 సంవత్సరంలో అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఎల్వి సుబ్రహ్మణ్యం ఉండేవాడు. ఆయన టీటీడీ ఈఓగా కూడా అంతకు ముందర పనిచేశారన్నమాట.
ఆయన ఒకసారి అక్కడికి వెళ్ళి మొత్తం అంతా పరిశీలించి ఇక్కడ 22 మంది అన్యమతస్థులు ఉన్నారు అని చెప్పి ఒక డెసిషన్కి వచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చాడు. 22 మంది అన్యమతస్థులు అంటే మెయిన్గా క్రిస్టియన్సే ఉన్నారు, 22 మంది కూడా క్రిస్టియన్సే ఉన్నారు. వీళ్ళని తీసేయాలి అని చెప్పి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే, క్రిస్టియన్లని మరి తీసేయటం ఇష్టం లేక ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని తీసేశాడు. ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని చీఫ్ సెక్రటరీ పదవి నుంచి పంపించేశాడు. వాళ్ళు అట్లాగే కంటిన్యూ అయ్యారు. అప్పట్లో 22 మంది ఉండేవాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో, అంటే అప్పుడు కూడా చాలా హిందూ సంస్థలు డిమాండ్ చేసినాయి, తిరుమల తిరుపతి దేవస్థానాల్లో అన్య మతస్థులు పనిచేస్తున్నారు, వాళ్ళని తీసేయాలని చెప్పి పెద్ద ఉద్యమం కూడా జరిగింది. అంత ఉద్యమం జరిగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఇంకొక 7గురిని క్రిస్టియన్లనే చేర్పించాడు అందులో. ఇప్పుడు మొత్తం 29 మంది అన్య మతస్థులు, మెయిన్గా క్రిస్టియన్లు ఉన్నారు. ఆ 29 మందిని పంపించటమే కాకుండా భవిష్యత్తులో కూడా వేరే మతస్థులు తిరుమల తిరుపతి దేవస్థానం ఇందులోకి రాకుండా, అంటే ఉద్యోగాలు చేయకుండా సీరియస్గా కట్టడి చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. మనం చాలా సందర్భాల్లో చూసాం, అన్య మతస్థులు ఎవరు వచ్చినా కానీ మాకు వెంకటేశ్వర స్వామి మీద మాకు నమ్మకం ఉన్నది, మాకు ఆయన మీద భక్తి ప్రపత్తులు ఉన్నాయి, అందుకని మేము వేరే మతానికి చెందిన వారమైనా సరే మేము తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి దర్శనానికి వస్తున్నాము, ఇందుకు దయచేసి మమ్మల్ని అనుమతించండి అని చెప్పి డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. అందరూ చాలామంది పెట్టారు, చాలామంది పెడతారు కూడా, పెడతారు. కానీ అంటే మనం రీసెంట్గా కూడా చూసాం, Pawan Kalyan వైఫ్ ఆమె అన్నా లెజినోవా, ఆమె మార్క్ శంకర్, ఆమె కొడుకు మార్క్ శంకర్ పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుంటే వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తలనీలాలు ఇచ్చారు. ఆ సమయంలో, ఆ సందర్భంలో ఆమె డిక్లరేషన్ మీద సంతకం పెట్టి మరీ వెళ్ళారు. సంతకం పెట్టి నేను వెంకటేశ్వర స్వామి మీద నాకు నమ్మకం ఉంది, భక్తి ఉంది అని చెప్పి వెళ్ళారు. అట్లా ఆదర్శవంతంగా కొంతమంది ఉంటారు, కొంతమంది జగన్మోహన్ రెడ్డి లాంటి మూర్ఖులు కొంతమంది ఉంటారు. వాళ్ళు మేము డిక్లరేషన్ మీద మేము సంతకం పెట్టడం ఏంటి, మేము అది మాకు అవమానం అని వాదించే వాళ్ళు కొంతమంది ఉంటారు, మనకు అప్పుడప్పుడు తగులుతూ ఉంటారు.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద నాకు భక్తి ఉన్నది అని సంతకం పెట్టడానికి జగన్మోహన్ రెడ్డికి మరి దేవుడి దగ్గర కూడా ఈగో ఎందుకు ప్రదర్శించాడో మనకు తెలియదు. ఎందుకు ఈగో? ఎందుకు వెంకటేశ్వర స్వామి దగ్గర ఈగో ప్రదర్శిస్తారు ఎవరన్నా? వాళ్ళ నాన్న కూడా అంతే చేశాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా అంతే చేశాడు. ఇప్పుడు ఏ మతం వాళ్ళు ఆ మత సంస్థల్లోనే పని చేయాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒక సీరియస్ డెసిషన్ కూడా తీసుకున్నది. ఇంకా అన్య మతస్థులు పనిచేయడానికి వీల్లేదు అని చెప్పి తీసుకున్నది. మొన్న వక్ఫ్ సవరణ బిల్లు వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తన స్టాండ్ని ఇదే చెప్పింది. మేము ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో మేము చట్టాన్ని సవరించాము, మా పార్టీ విధానం అయితే ఇదే, మరి వక్ఫ్ బోర్డుల్లో అన్య మతస్థుల్ని ఉంచటం ఎందుకు అని తెలుగుదేశం పార్టీ ప్రశ్నించింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాల్సి వస్తున్నది అంటే, తిరుమల తిరుపతి దేవస్థానాలలో అన్య మతస్థులు వెళ్ళిపోవటం వల్ల ఏం జరుగుతుంది అంటే అక్కడ స్వామివారి మీద భక్తి పెరుగుతుంది. ఎందుకంటే వచ్చేవాళ్ళు అక్కడ మనం అంతకు ముందర చూసేవాళ్ళం, ఇప్పుడు కొంచెం తగ్గింది కానీ అంతకు ముందర వెంకటేశ్వర స్వామి గర్భగుడిలో ఉండి భక్తుల్ని చాలా దౌర్జన్యపూరితంగా చేతులేసి తోసేవాళ్ళు. చేతులేసి అసలు తొయ్యటమే అక్కడి నుంచి. ఇప్పుడు కొంచెం తగ్గింది. అటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ ఎందుకు జరుగుతాయి అంటే ఈ అన్య మతస్థుల వల్లే జరుగుతాయి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్య మతస్థుల్ని తొలగించడం, విఆర్ఎస్ ఇవ్వటం, ఏదైనా కానీ whatever it may be, ఇది చాలా మంచి సాంప్రదాయం కింద వస్తుంది. ఇదే ప్రాబ్లము శ్రీశైలం దేవస్థానంలో కూడా ఉంటుంది, ఉన్నది ఆల్రెడీ. శ్రీశైలం దేవస్థానంలో కొంతమంది ముస్లింలకి అక్కడ దేవాలయ ప్రాంగణంలో షాపులు ఉన్నాయి. అదొక పెద్ద వివాదం ఉంది. దాని మీద మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు, ఆ సమస్యను ఎట్లా పరిష్కరిస్తారో తెలియదు. చాలామంది అడుగుతున్నారు కానీ అక్కడ ముస్లింలు ఏం చెప్తున్నారంటే, మేము తరతరాలుగా మేము శివుణ్ణి నమ్ముకొని ఉన్నాము, మమ్మల్ని ఇక్కడి నుంచి కదిలించద్దు అంటున్నారు. అంటే షాపులు పెట్టుకుంటే మరి దాన్ని ఏదన్నా వేరే రకంగా చూడాలి, కానీ దేవస్థానంలో మాత్రం ఎవరైనా ముస్లింలు పనిచేస్తూ ఉంటే వాళ్ళని పంపించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనపడుతూ ఉన్నది. ఇట్లా అంటే ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటూ ఉంటే అన్ని మతాల వాళ్ళు సహజీవనం చేయటానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఒక ధార్మిక సంస్థలో ఇంకొక మతం వాళ్ళు వచ్చి వాళ్ళు జోక్యం చేసుకుంటూ పోతే మతాల మధ్య అన్రెస్ట్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి మతాల మధ్య అన్రెస్ట్ ఉండాలని కోరుకునే వ్యక్తి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి మరి ఇటువంటి ప్రయత్నాలు ఏవి చేయలేదు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇటువంటి నిర్ణయాలన్నీ తీసుకుంటున్నది. దీనివల్ల ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించే అవకాశం కలుగుతుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.